అందుకు కృతజ్ఞతలు చెప్తున్నారు, అందుకే బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అవి కళ్ళ ముందు కనపడుతున్నాయి. దాంతో బెంబేలు ఎత్తిపోయి రోజుకు ఒక రకంగా ఆయన మాట్లాడుతున్నారు.
సార్, రాజకీయాల్లో పొత్తులు అనేది సర్వసాధారణం. మేము ఎవరితో పొత్తులు పెట్టుకుంటే జగన్ ఎందుకని టీడీపీ అండి.
రాజకీయాల్లో
రాజకీయాల్లో పొత్తులు అనేది సర్వసాధారణం. మేము ఎవరితో పొత్తులు పెట్టుకుంటే జగన్ ఎందుకని టీడీపీ అండి.
నాకెందుకు, తను చెప్తున్నాడు కాబట్టి, మేమే పవర్ లేక వస్తున్నాము కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళిపోతున్నారని అంటున్నాడు కాబట్టి, ప్రజలు ఆయనను చీత్కరిస్తున్నారు, పంపేస్తున్నారని అంటున్నాడు కాబట్టి, మరి అంత నీకు ధీమా ఉంటే నీకు పొత్తులు ఎందుకు అని అడుగుతున్నాను. మా అంతటా మేమన్నా ఆయన ఇష్టం, ఎంతమంది కన్నా పెట్టుకోండి. కానీ అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఇంతకుముందు ఆయన పవన్ కళ్యాణ్ అన్నారని ఎవరు అన్నారు, ఏది మాకు మేమే అధికారం లేక వస్తున్నామని. అంత అధికారం లేక వస్తాం ధీమా ఉన్నప్పుడు, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఇంత వ్యతిరేకత ఉందని ఆయన అనుకుంటున్నప్పుడు ఇంక పొత్తులు ఎందుకు? నేరుగా తగలొచ్చుగా. ఆ సీట్ల దగ్గర అంత గందరగోళం ఎందుకు? తన తమ్ముళ్ళను అంత ఇది ఇబ్బంది పెట్టడం ఎందుకు? తను నమ్ముకున్న వాళ్ళను తనకు లేదు కాబట్టి, ఇంకో పక్క బింకాలు పలుకుతున్నాడు కాబట్టి, ఏదో ప్రగల్భాలు పలుకుతున్నాడు కాబట్టి ఆయన అడుగుతున్నాం, మరి నీకు అంత ఇది ఉంటే పొత్తులు ఎందుకు ఆయన అని అడుగుతున్నాం.
సార్, అధికారంలోకి వస్తే జగన్ ఆస్తులు మొత్తం ప్రజలకు పంచి పెడతామని నేను విశాఖ పర్యటనలో నారా లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చారు.
వాళ్ళు అధికారంలోకి రాని వాడు ఏమైనా మాట్లాడచ్చు. 14, 19 మధ్య వాళ్ళే అధికారంలో ఉన్నారు. అంతకుముందు తప్పుడు కేసులు వాళ్ళే పెట్టించారు. ఈ అధికారంలోకి వస్తే అన్నీ తీసుకొని పంచుతారు, ఈ పొద్దుపోని మాటలన్నీ ఎందుకు? ఇప్పుడు ఆయన ఆస్తులు ఎవరు ఇటు పంచలేరు. 2 ఎకరాలు అర్ధ ఎకరాల నుంచి అక్కడికి ఎదిగినాడు లక్షల కోట్లలోకి. అవన్నీ మేము పంచుతామంటే కూడా అంతే అసంబద్ధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తే అవన్నీ పంచుతానంటే ఎప్పుడు అనలే జగన్మోహన్ రెడ్డి గారు. అవి ఎలాగో రామనే ధీమా, ఇంకోటి వచ్చినా ఏం చేయలేరు అనేది ఒకటి. అక్కడ ఏమున్నాయనేది అన్నీ రికార్డెడ్గా ఉంటాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఉంటే వాళ్ళ పెట్టుంటాయో, జగన్మోహన్ రెడ్డి గారివి అట్లే ఉంటాయి, ఇంకొక నాయకుడివి అట్లే ఉంటాయి. అవి రికార్డెడ్గా ఏమున్నాయో అవన్నీ ఆస్తులు అవుతాయి. వాటిని ఒకటి ఇంకోటి లాగి పంచడం ఇంకోటి అనే అసలు ఆ ఊహనే ఎందుకు వస్తుందో వాళ్ళకి అర్థం కావట్లే. ఉంటే ఇంటే వాళ్ళకుంది ఇది నియంత లక్షణాలు, లేక లోపల ఆ కోరికలు, మేము వస్తే అది చేయాలి ఇది చేయాలి తాపత్రయం. అది ఏమీ చేయలేని వాళ్ళు, అసమర్థులు మాట్లాడి నోటికొచ్చినట్టు మాట్లాడే ఇవి తప్ప వాటికి ఆచారత్వం అంటారు దాన్ని. అంతకుమించి దానికి ఏం వాల్యూ కూడా లేదు వాళ్ళకి.
1,02,000 మంది వాలంటీర్ల డేటా అప్డేట్ అవ్వలేదు. దాదాపు 600 కోట్ల పైగా స్కామ్ జరిగిందని నారాయణ అన్నారు.
సార్, దాన్ని కంటిన్యూ.